హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? పెరుగు చారు కాస్తున్నానండి. పెరుగుతో ఉంటే పెరుగు ఇదిగోండి. ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి ఫస్ట్. దాన్ని కడిగేసేసి ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాను. పెరుగులోనేమో పసుపు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసానండి. ప్లేట్లోనేమో కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పెట్టాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని నూనె పోసుకుని దానిలోనేమో పచ్చిమిర్చి, మినపప్పు ఇవన్నీ వేసేసుకుని వేగిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకుని శుభ్రంగా వేపాలండి. బాగా వేగాలి. పచ్చిమిర్చి వేగితేనే టేస్ట్గా ఉంటుందండి పెరుగు చారు. వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పెరుగు ఉంది కదండి, పెరుగు చారు పెరుగు ఉంది కదండి, ఆ పెరుగునేమో వేపిన దాంట్లో పోసేసుకోవాలండి. పోసేసుకుని కొంచెం గరిటతో నొక్కికుంటే నొక్కి కలపాలండి. అయితే ఆ పచ్చిమిర్చి రసం అంతా దిగినప్పుడు కారం టేస్ట్ సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. ఇంట్లో పెరుగుంటే కనుక త్వరగా అయిపోతుంది.